మార్షల్ ఆర్ట్స్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన నితిన్య శ్రీని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఘనంగా సన్మానించారు. మెదక్ పట్టణానికి చెందిన నితిన్య శ్రీకి మార్షల్ ఆర్ట్స్లో గోల్డ్ మెడల్ సాధించింది. రాబో రోజుల్లో తనకు అండగా ఉంటానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, అధికారి ప్రతినిధి పల్లా రామచంద్ర గౌడ్, విప్లవ కుమార్, అశోక్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
మెడల్
ఇది నేషనల్స్ వచ్చింది కాబట్టి
పట్టుకుందాం.
సన్మానం అన్నట్టే అనబడుతుంది.
పట్టుకో, ఫ్లాగ్ పట్టుకో, ఇట్లా పట్టుకో.
అశోక్, అశోక్,
బరువు అయిపోతుంది.
ఇటు చూడే.
ఇట్లా పట్టుకుందామా? కనబడుతుందమ్మా.
సెట్ చేస్తా, సెట్ చేస్తా.
రైట్, పైకి పట్టుకో. అరే డ్రై ఫ్రూట్స్ ఏమున్నాయి లోపల తొందరగా.
నమస్కారం.
మంచి పట్టుకో, మంచి పట్టుకో.
నా పేరు నితన్య సిరి. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పటి వరకు నాకు మార్షల్ ఆర్ట్స్లో 12 గోల్డ్ మెడల్స్ వరకు వచ్చాయి అండ్ ఛాంపియన్షిప్ కూడా వచ్చింది. మా ప్రాపర్ వచ్చేసి మెదక్ డిస్ట్రిక్ట్. మా నాన్నగారు రామకృష్ణ గారు. అండ్ ఇన్ని మెడల్స్ రావడానికి కారణమైన మా మాస్టర్ గారు నగేష్ మాస్టర్ గారికి అండ్ దినకర్ మాస్టర్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ నా ఫస్ట్ జర్నీ వచ్చేసి 2022లో స్టార్ట్ అయింది. అప్పుడు స్టేట్ లెవెల్లో ఆగస్ట్లో స్టేట్ లెవెల్లో నాకు 2 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. తరువాత నేషనల్ లెవెల్స్కి ప్రమోట్ అయ్యాను. నేషనల్ లెవెల్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. అందులో కూడా గోల్డ్ మెడల్ వచ్చింది. అండ్ సౌత్ ఇండియా లెవెల్స్లో కూడా నాకు గోల్డ్ మెడల్స్ వచ్చాయి. తర్వాత నాకు గోవాలో పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ వచ్చింది. సో అక్కడ కూడా పార్టిసిపేట్ చేశాను. అక్కడ నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. అందులో 12 కంట్రీస్ వరకు పార్టిసిపేట్ చేశాయి. తర్వాత అక్కడ అయిన తర్వాత మళ్ళీ రీసెంట్గా ఇంటర్నేషనల్స్ జరిగాయి. అక్కడ 30 కంట్రీస్ వరకు పార్టిసిపేట్ చేశాయి. 3000 మెంబర్స్ బ్లాక్ బెల్ట్స్ పార్టిసిపేట్ చేశారు. అండ్ అక్కడ కూడా నాకు నేను 3 ఈవెంట్స్ పార్టిసిపేట్ చేయడంతో నాకు ఛాంపియన్షిప్ వచ్చింది. ఇన్ని మెడల్స్ రావడానికి కారణమైన, ఇంత స్టడీస్తో పాటు స్పోర్ట్స్లో కూడా ఎంకరేజ్ చేసిన మా నాన్నగారికి, నగేష్ మాస్టర్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మైనంపల్లి హనుమంతరావు సార్ని కలిసిన తర్వాత నాకు ఆయన ఇచ్చిన భరోసాకి నాకు ఇంకా మోటివేట్ అయ్యాను, చాలా మోటివేట్ అయ్యాను. అండ్ ఫ్యూచర్లో కూడా నా హయ్యర్ స్టడీస్కి, నా ఫ్యూచర్లో ఎక్కడికి వెళ్ళాలన్నా ఆయన భరోసా ఇచ్చారు, నేను హెల్ప్ చేస్తాను అని. So I'm very thankful to you, sir. Thank you so much.